వెల్కమ్ డి మరోసారి వార్తల్లోకి వచ్చిన మాజీ మంత్రి పేర్ని నాని టీడీపీ తప్పుడు ప్రచారంతో గత కొన్ని రోజులుగా సునకానందం పొందుతుందని మాజీ మంత్రి పేర్ని నాని సునకానందం అండి కొడాల నాని గారికి క్యాన్సర్ వచ్చింది కొడాల నాని గారు అమ్మగారిని ఆ మధ్యప్పుడు రెండేళ్ల క్రితం ఆవిడకి క్యాన్సర్ వస్తే ఆ వైద్యం ఆవిడ జై క్యాన్సర్ ని జయించి ఆవిడ చెకప్ కోసం కొడాలనాని గారు ఎంపడి పెట్టుకెళ్తే వెళితే క్యాన్సర్ వచ్చిందని చెప్పిన సునకానందం పొందటం వార్తలేసి అట్లాగే వంశీ గారి భార్య నిన్న ఒక ఫంక్షన్కి ఆవిడ గన్నవరం వస్తే వెంటనే పోలీసులు టీవీ కెమెరాలు వెళ్ళిపోయి వాళ్ళ సొంత వాళ్ళు వంశీని అరెస్ట్ చేశారు వంశీని అరెస్ట్ చేశారు ఇటువంటి ఈ సునకానందం పొందేటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ అనుభవిస్తుంది ఈ సునకానం ఎంత ఎన్నో అనుభవిస్తారో అనుభవించండి ఖచ్చితంగా వంశీ న్యాయపరంగా అన్యాయంగా దాని తనను పెట్టారని దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దాడికి బెదవాణి నుంచి గుణాలను తీసుకొచ్చి దాడికి వస్తే దాన్ని ఎదుర్కొన్నందుకు వాళ్ళ వంశీని డబ్బా ఒకటో ముద్దాయి కానీ ఎంతకని పెట్టారు అది కూడా నిన్న మొన్న పెట్టారు ఈ మధ్యకాలం ఏదన్నా పెట్టుకోనండి అతను న్యాయపరంగా రిలీఫ్ తెచ్చుకుంటా ప్రయత్నం చేస్తున్నాడు ఖచ్చితంగా అతను బెయిల్ తీసుకుని వస్తాడు మీరన్నీ వంశీ దొరికాడు లేకపోతే నాని క్యాన్సర్ పేరు నాని గడికి ఇంకేదో జరిగిందో లేకపోతే కళ్యాణీలకి ఇంకోటి జరిగిందో ఇట్లా రకరకాల ఉకార్లతో సునకానందం పొందాల్సింది తర్తే నేను ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసి మీ మీద మీరు ప్రజల్ని మోసం చేసిన ప్రతిదాన్ని ప్రజలకి చేరవేసి ద్వారా ప్రజా పోరాటం చేయడానికి సిద్ధంగానే ఉన్నాను